మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా సుమారు రెండు వేల ఈత మొక్కలు నాటిన గౌడ సంఘం నాయకులు, ఎక్సైజ్ అధికారులు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం ప్రెసిడెంట్ యాదగౌడ్తో పాటు అంకన్నగారి వెంకట్ గౌడ్, రామస్వామి గౌడ్, గిరిగౌడ్, భూమాగౌడ్, రాజుగౌడ్, సత్యనారాయణ గౌడ్, గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను Vijay Siddhartha, excise sub inspector, Ramayampet. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా వడియారం గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా రెండు వేల మొక్కలు నాటుటకు ప్రణాళిక రచించి దాన్ని ఈరోజు అమలుపరచడం జరుగుతుంది. ఈ సందర్భంగా వడియారం గౌడ సంఘం యొక్క నాయకులు వెంకటగౌడ్ గారు మరియు అది ఇతర నాయకులందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చెట్లు నాటడంతో పాటు వాటిని సంరక్షించాల్సిన బాధ్యత కూడా మరి గౌడ సంఘం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రజలకు నాణ్యమైన కళ్ళును అందించాల్సిన బాధ్యత ప్రజలందరి మీదతో పాటు గౌడ సంఘం అధికారులు అందరికీ ఉందని మరొకసారి తెలియజేస్తూ, వారందరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు exice శాఖ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అంటూ తలపెట్టినటువంటి వనమహోత్సవ కార్యక్రమానికి మా గీతా కార్మిక తెలంగాణ గౌడ సంఘం వారు మరియు రాష్ట్ర అసెంబ్లీలో ఉన్న పెద్ద నాయకులు, మా అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు వివిధ శాఖల మంత్రులకు వాళ్ళకు ఒప్పించి మెప్పించి ప్రతి గ్రామాన ఈత మొక్కలు నాటుకు సహకరించినందుకు అసెంబ్లీలో ఉన్న ప్రతి నాయకులకు, ముఖ్యమంత్రికి, వివిధ శాఖల మినిస్టర్లకు మరియు ముఖ్యంగా చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన అందరూ అధికారులకు పేరు పేరున మా వడియారం గ్రామ గౌడ సంఘం తరపున, యువకుల తరపున, మా కుటుంబీకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా చేగుంట పాత్రికేయులకు మరీ మరీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి తప్పకుండా మాకు ఎల్లవేళ వల్ల ఇక్కడికి వచ్చిన వారి సహకారం ఎప్పటికీ ఉండాలని కోరుతున్నాను. మా తెలంగాణ ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహంతో మా దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు చెరుకు శ్రీనివాసరెడ్డి గారి అండదండలతో మాకు గౌరవనీయులు excise commissioner superintendent of Medak and Ramayampet excise C I S I గారు మరియు వారి సిబ్బంది మరియు ఎంఆర్ఓ చేగుంట గారు, ఎంపీడీఓ చేగుంట గారు మరియు sub inspector of police Chegunta గారు వారందరూ కూడా వారి అండదండలతో ఈరోజు మా వడియారం గ్రామంలో రెండు వేల ఈత మొక్కలు ప్రభుత్వ అనుమతితోని నాటడం జరిగింది. ఈ మొక్కలను మేము సక్రమంగా కాపాడుకుంటూ అటు ప్రభుత్వానికి, ఇటు exice శాఖకు, ప్రజలకు కూడా రేపు మున్ముందు అన్ని విధాల పానీయాలు, మంచి స్వేచ్ఛ కళ్ళు ఇచ్చే విధంగా మేము కాపాడుకుంటామని కోరుతున్నాం, చెప్తున్నాము. మా పై దయ ఉంచి వచ్చిన exice శాఖ వారికి, వివిధ శాఖల అధికారులందరికీ కూడా మా వడియారం గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.